Hi friends, అందరికీ నమస్కారం. నేను మీ Pragathi. Welcome to Pragathi Matsa. ఈరోజు వీడియోలో మంగళగిరిలోని SKP handlooms నుంచి లేటెస్ట్గా వచ్చిన పట్టు శారీస్ని చూపిస్తున్నానండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. నేను చూపించే ప్రతి మోడల్ మిస్ అవ్వకుండా చూడగలుగుతారు. ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఈ షాప్ వారికి ఆన్లైన్ ఫెసిలిటీ కూడా అవైలబుల్గా ఉందండి. మనకి ఆల్ ఓవర్ ఇండియా షిప్పింగ్ అయితే చేస్తారు. సో మరి లేట్ చేయకుండా ఈరోజు కలెక్షన్ అయితే చూసేద్దాము.
హలో అండి, welcome to SKP handlooms. Mangalagiri pure handloom pattu sarees చూద్దామండి. ఇది వచ్చేసి మనకి ఆల్ ఓవర్ షిబోరి బాందిని కాంబినేషన్లో అయితే వస్తుంది. ఇది వచ్చేసి పళ్ళులో కూడా ఇలా మనకి బిగ్ సైజ్ బాందిని డిజైన్ అయితే సింపుల్గా ఉంటుందండి. ఆల్ ఓవర్ మనకి పళ్ళు వచ్చేసి కాంట్రాస్ట్లో వచ్చేస్తుంది. ఇది వచ్చేసి బ్లౌజ్ ప్లెయిన్గా ఉంటుంది. శారీ కూడా మనకి ఈ రకంగా ఉంటుంది. బాందిని అలాగే షిబోరి మిక్స్లో అయితే పళ్ళు బ్లౌజ్ వస్తుందండి. చూడండి ఇట్లా ఉంటుంది శారీ, ఆల్ ఓవర్ శారీ అంతా. కింద వచ్చేసి కంచి బార్డర్ అయితే వస్తుందండి. పైన స్మాల్ బార్డర్ ఉంటుంది. ఇందులో కలర్స్ ఉన్నాయండి, చూపిస్తున్నాను. ఒక 20 కలర్స్ ఉన్నాయి. డిఫరెంట్ డిఫరెంట్ బార్డర్స్లో అయితే ఉన్నాయండి. శారీకి బార్డర్ చేంజ్ అవుతుంది. చూడండి ఇట్లా డిఫరెంట్ మనకి కాంబినేషన్లో ఉన్నాయి, లేదంటే ఓన్లీ షిబోరి కావాలంటే ఇట్లా షిబోరిలో కూడా ఉన్నాయి. చూడండి ఇది వచ్చేసి రెడ్ కలర్, మీకు రెడ్ కూడా కాదు పీచ్ కలర్, రెడ్ కలర్ కాంబినేషన్లో ఉంటుంది లావెండర్ కలర్కి. ఇది వచ్చేసి షిబోరిలోనే డార్క్ వస్తుంది. ఎలిఫెంట్ డిజైన్, పికాక్ డిజైన్ అయితే బార్డర్లో ఉన్నాయండి. ఇది వచ్చేసి లైట్ గ్రీన్. వీటిలో ఏదైనా బుక్ చేసుకోవాలంటే స్క్రీన్ షాట్ తీయండి. మీకు నచ్చిన శారీ ఏదైతే ఉందో స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్లో మెసేజ్ చేయండి. స్క్రీన్ మీద వాట్సాప్ నెంబర్ ప్రొవైడ్ చేస్తామండి. దానికి కాంటాక్ట్ చేస్తే మీకు వీటి ఓపెన్ పిక్స్ కావాలన్నా ప్రొవైడ్ చేస్తాము. వీడియోలు అన్నీ ఓపెన్ చేయలేము కదా, సో వీటి ఓపెన్ పిక్స్ అనేవి ఆల్మోస్ట్ రెడీ ఉంటాయండి. మీరు వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి, మేము షేర్ చేస్తాము. కాల్స్ అవాయిడ్ చేయండి, మ్యాక్సిమం ఓన్లీ మెసేజెస్ చేయడానికి ట్రై చేయండి. మెసేజ్ చేస్తే మీకు వీలైనంత త్వరగా అయితే రిప్లై ఇచ్చేస్తాము. చూడండి ఇది వచ్చేసి మనకి డార్క్ బ్లాక్ అలాగే పెసర గ్రీన్ అంటారు కదా, ఆ టైప్లో ఉంది. చాలా బాగుంది కలర్ అయితే. ఇది వచ్చేసి ఆరెంజ్ అలాగే వైట్లో వచ్చిందండి. చూడండి శారీ ఓపెన్ చేస్తున్నాను, ఇట్లా వస్తుంది. దీనికి పళ్ళు బ్లౌజ్ బ్లాక్ కలర్లో ఉంటుందండి. బ్లౌజ్ వచ్చేసరికి ప్లెయిన్ వస్తుంది. ఆల్ ఓవర్ శారీ అంతా మనకి ఇట్లా బాందిని డిజైన్లు అయితే వచ్చింది. బాందిని షిబోరి డిజైన్లు అయితే వచ్చింది. గ్రీన్ కలర్ అలాగే లైట్ మనకి షేడ్లు అయితే ఆల్ ఓవర్ శారీ అంతా డిజైన్ ఉంటుందండి. చూడండి ఇదొక కలర్. వీటిలో ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ చేసుకుని వాట్సాప్ మెసేజ్ చేయండి. వీటి కాస్ట్ వచ్చేసి 3000 రూపీస్ పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్తో సింగిల్ పీస్ అయినా ఇస్తాం. మంగళగిరి సెమీ పట్టులో అండి శారీస్. ఈ రకంగా ఆల్ ఓవర్ మనకి శారీ అంతా ఇక్కత్ లైన్స్ అయితే వస్తాయి వీవింగ్లోనే. పళ్ళు బ్లౌజ్ ఈ రకంగా ఉంటుంది. ఇది వచ్చేసి పళ్ళు అండి, ఇట్లా మల్టీ కలర్ జరీ స్ట్రైప్స్ అయితే ఉంటుంది. ఇది వచ్చేసి బ్లౌజ్. బ్లౌజ్లో కూడా మనకి ఇలా లైన్స్ అయితే వస్తాయండి ఇక్కత్ వీవింగ్లో. బోత్ సైడ్స్ కూడా పోచంపల్లి బార్డర్స్ అయితే, జరీ పోచంపల్లి బార్డర్స్ అయితే బోత్ సైడ్స్ ఉంటాయి శారీకి.
ఈ శారీ వచ్చేసి మీకు 1400 రూపీస్ పడుతుందండి. షిప్పింగ్ అయితే ఫ్రీ ఉంటుంది. ఈ శారీ వచ్చేసి అలాగే కాటన్ సెమీ పట్టు మిక్స్లు అయితే రెడీ అవుతుందండి. అలాగే క్లాత్ కూడా మీకు స్టిఫ్నెస్ అయితే ఉంటుంది, ఎందుకంటే గట్టినేత కాబట్టి ఆ స్టిఫ్నెస్ అయితే వస్తుందండి మీకు. ప్రజెంట్ మీకు పెళ్ళిళ్ళు, ఈ గృహప్రవేశాలు ఇవన్నీ ఉన్నాయి కాబట్టి ఇవి అయితే మీకు పెట్టుబడులకి అయితే చాలా హెల్ప్ఫుల్ అవుతుందండి. ప్యూర్ హ్యాండ్లూమ్ శారీ మీకు Mangalagiri సెమీ పట్టులో వస్తుందండి గట్టి నేతలో. మీకు దీని కాస్ట్ కూడా మీకు రీజనబుల్గా 1400గా వస్తుంది, ఫ్రీ షిప్పింగ్తో. సింగిల్ పీస్ అయినా ఇస్తాము. మోడల్ కూడా మీకు బాగుంటుందండి. ఇంతకు ముందు వరకు ఇందులో మనం ప్లేన్ చూపించేవాళ్ళం కదా, ఇది వచ్చేసి all over ikat weaving lines అయితే వస్తుంది. కొత్త మోడల్ అయితే మార్కెట్లో చూడండి ఇట్లా ఉంది. కలర్స్ కూడా మీకు 30+ ఉన్నాయండి ప్రజెంట్. మంచి కలర్ చార్టే ఉంది. లైట్స్, డార్క్స్ అవి కూడా రెగ్యులర్ కలర్ చార్టే ఉందండి. ఎవరికైనా నచ్చేస్తాయి ఈ కలర్స్. పెట్టుబడులకైతే అయితే చాలా బెస్ట్ ఆప్షన్ అండి. మీరు నార్మల్గా కట్టుకున్నా కూడా చాలా బాగుంటాయి ఈ శారీస్. గ్రాండ్ లుక్ అయితే ఉంటుంది. బోత్ సైడ్స్ పోచంపల్లి బార్డర్స్తో ఆల్ ఓవర్ మీకు శారీ కూడా లైన్స్ లేకుండా ఇక్కత్ వీవింగ్ లైన్స్ అండి. లైన్స్ కూడా ఏంటంటే ప్యాటర్న్ డిఫరెంట్గా ఉంటుంది. వీవింగ్ కంటిన్యూగా లైన్ రాదు. మనకి ఇక్కత్ శారీస్ ఉంటాయి కదా వీవింగ్లో, ఆ రకంగా వస్తుంది. చూడండి, ఇది వచ్చేసి లైట్ ఎల్లో షేడ్, దానికి వచ్చేసి రాణి పింక్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది. ఇదిగోండి, ఇది వచ్చేసి ఆరెంజ్కి వైలెట్ కలర్ పళ్ళు బ్లౌజ్. ఇది శారీ, ఈ చివరిలో కనిపించేది బ్లౌజ్ అండి. మీకు ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ చేసుకుని వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి, స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి. హోల్సేల్గా కూడా ఎవరికైనా కావాలన్నా ఇస్తామండి. ఇంట్లో అమ్ముకునే వాళ్ళకి కానీ రీసెలర్స్కి కానీ ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వాట్సాప్ నెంబర్కి కాంటాక్ట్ చేయండి. చూడండి, ఇది వచ్చేసి గ్రేకి రాణి కలర్ కాంబినేషన్. ఇది బాటిల్ గ్రీన్కి రాణి కలర్. ఇది చూడండి, మంచి లక్స్ గ్రీన్ కలర్కి ఎల్లో షేడ్ వస్తుంది. కలర్ అయితే చాలా బాగుంది. చూడండి, ఇట్లా ఉన్నాయి కలర్స్ అయితే. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వెంటనే బుక్ చేసుకోండి. ప్రజెంట్ సీజన్ కాబట్టి తొందరగా అయిపోయే ఛాన్స్ ఉంటుంది. మల్టిపుల్ పీసెస్ ఉన్నాయండి. కొన్ని కలర్స్ ఏంటంటే లిమిటెడ్గానే ఉంటుంది స్టాక్. ప్రజెంట్ మీకు ప్రీ బుకింగ్స్ తీసుకున్నా లేట్ అయిపోతుందండి. సో ఉన్న వాటిని వీలైనంత త్వరగా బుక్ చేసుకోవడానికి ట్రై చేయండి. సింగిల్ పీస్ అయినా ఇస్తాము, ఫ్రీ షిప్పింగ్తో కొరియర్ ఉంటుంది. ఇది వచ్చేసి మనకు ఆల్ ఓవర్ పోచంపల్లి బార్డర్తో ప్లెయిన్ శారీ అయితే వస్తుందండి. ఆల్ ఓవర్ శారీ అంతా ఈ రకంగా ఉంటుంది. బార్డర్ వచ్చేసి పోచంపల్లి బార్డర్, పట్టు బై పట్టు అండి పోచంపల్లి. అలాగే జరీ వీవింగ్తో బార్డర్ అయితే వస్తుంది. ఆల్ ఓవర్ శారీ అంతా మనకి కాటన్ పట్టు మిక్స్లో రన్నింగ్ పళ్ళు బ్లౌజ్ అయితే వస్తుందండి ఈ శారీకి. పైన వచ్చేసి స్మాల్ బార్డర్ వస్తుంది. ఇందులో ఒకటి రెండు కలర్స్ కూడా మనకి కాంట్రాస్ట్ వచ్చి ఉంటాయి. ఇది వచ్చేసి గోల్డ్కి బాటిల్ గ్రీన్ వచ్చింది. ఇది గోల్డ్లోనే డిఫరెంట్ షేడ్. ఇది రన్నింగ్ పళ్ళు బ్లౌజ్ వచ్చిందండి. ఇవన్నీ కూడా వీటిలో కలర్స్.
వీటి కాస్ట్ వచ్చేసి 2700 రూపీస్ పడుతుంది. సింగిల్ పీస్ అయినా ఫ్రీ షిప్పింగ్ ఇస్తాము. చూడండి, ఇది వచ్చేసి రెడ్ కలర్. ఇది రెడ్లోనే మనకి గోల్డ్ స్పాట్ వస్తుందండి. ఆరెంజ్ కలనేతలో వచ్చింది శారీ. ఇది వచ్చేసి నెమలి పింఛన్ colour, maroon red. 15 to 20 colour chart అయితే ఉందండి ప్రజెంట్ వీటిలో. ఫ్రీ షిప్పింగ్ ఇస్తాము. సింగిల్ పీస్ అయినా సరే ఆల్ ఓవర్ ఇండియా ఫ్రీ షిప్పింగ్తో కొరియర్ ఉంటుంది. నచ్చిన శారీ ఏదైనా ఉంటే స్క్రీన్ షాట్ చేయండి, వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. చూడండి, ఇవన్నీ కూడా వీటిలో కలర్స్. మీకు చిలక పచ్చ వస్తుంది ఇది బ్లాక్లో కలనేత. ఇది వచ్చేసి లక్స్ గ్రీన్ వచ్చింది. ఇది వచ్చేసి బాటిల్ గ్రీన్. ఇది బాటిల్ గ్రీన్లోనే కొంచెం డార్క్ షేడ్ వస్తుంది. చూడండి, ఈ రకంగా ఉన్నాయి కలర్స్ అయితే. ఇప్పుడు నేను చూపించిన మూడు మోడల్స్ ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ చేసుకుని వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. సింగిల్ పీస్ అయినా ఫ్రీ షిప్పింగ్తో కొరియర్ చేస్తాం.